అమరావతి ORRను 140 మీటర్లకు విస్తరించి గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్టుగా పట్టాలెక్కించడానికి జాతీయ రహదారుల సంస్థ శరవేగంగా అడుగులు వేస్తోంది. ప్రాజెక్టు నిర్మాణంలో అత్యంత కీలకమైన తొలి అడుగు ఫైనాన్షియల్ ప్రపోజల్స్ కు రూపకల్పనకు శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా కన్సల్టెన్సీ సంస్థ ఇప్పటికే క్షేత్రస్థాయిలో సర్వే చేస్తుంది. అమరావతి డివిజన్ NH అధికారులు గతంలో 70 మీటర్ల వెడల్పుతో ORR నిర్మాణానికి ఆర్థిక ప్రతిపాదనను రూపొందించారు. వాటిలో ప్రధానంగా భూసేకరణ, నిర్మాణ వ్యయం అంతర్భాగంగా ఉంటాయి. ప్రాజెక్టు మొత్తంగా 16,200 కోట్లు ఖర్చవుతుందని, అందులో భూసేకరణకు 2,600 కోట్లు అవసరమవుతాయని అంచనా వేశారు. కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. ORR వెడల్పును 140 మీటర్లకు విస్తరించడానికి కేంద్రం ఆమోదం తెలిపిన నేపథ్యంలో తిరిగి ఆర్థిక ప్రతిపాదనలను రూపొందించాల్సి వచ్చింది. గతంలో కేటాయించిన దానికంటే సుమారుగా 5,200 కోట్లు అదనపు వ్యయం అవుతుందని భావిస్తున్నారు. మొత్తం మీద ORRను విస్తరించాలంటే సుమారుగా 21,000 కోట్ల వ్యయాన్ని NH వర్గాలు అంచనా వేస్తున్నాయి.